కొండాపూర్ మండల కేంద్రంలోని కొండాపూర్ చెరువులో నుంచి సారవంతమైన నల్ల బంగారాన్ని హైదరాబాద్ శివారులోని దుండిగల్ వంటి ప్రాంతాలకు టిప్పర్లతో తరలిస్తున్న ప్రైవేటు వ్యక్తులు. టిప్పర్లను సీజ్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పజెప్పిన మండల రెవెన్యూ ఆఫీసర్ బి అశోక్. కొండాపూర్ మండల కేంద్రంలో నుండి కొన్ని రోజులుగా మట్టి మాఫియా చెలరేగుతుంది. రెవెన్యూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా అలియాబాద్లోని జామియా పొలంలోకి మట్టి కొడుతున్నామని పర్మిషన్ తీసుకుని ఇష్టానుసారంగా కొండాపూర్ చెరువులోనే మంచి సారవంతమైనటువంటి మట్టిని హైదరాబాద్ శివార్లోని దుండిగల్ వంటి ప్రాంతాలకు ఈ మట్టిని తరలిస్తున్నారు. కానీ ప్రస్తుతం కొండాపూర్ మండలంలో ఉన్నటువంటి తహసీల్దార్ సాదాసీదా ఆఫీసర్ కాదు, అతను ఒక స్ట్రిక్ట్ ఎంఆర్ఓ. తహసీల్దార్కు ఉండే ప్రతి ఒక్క బాధ్యతలను కొండాపూర్ మండలంకు ఎంఆర్ఓ ఆఫీస్లో బాధ్యతలు స్వీకరించిన రోజు నుండే మీ సేవలు ఏ విధంగా పని చేస్తున్నాయని తనిఖీలు చేస్తూ మీ సేవలు అన్నింటిలో డిజిటల్ బోర్డులు పెట్టాలని మీ సేవ నిర్వాహకులకు సలహాలు సూచనలు ఇస్తూ, అదేవిధంగా రేషన్ డీలర్లకు సలహాలు చేస్తూ భూ సమస్యలను పరిష్కరించడంలో తనదైన శైలిలో ఒక రికార్డులు సృష్టించిన ఏకైక government officer MRO B Ashok. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని అంటారు కాబట్టి మన కొండాపూర్ తహసీల్దార్ అశోక్ కుమార్ అదే పని చేశారు. పర్మిషన్ ఇచ్చిన నుండి మట్టి ఎక్కడికి వెళ్తుందో ఎప్పటికప్పుడు సమాచారం తీసుకుని ఒక ఎంఆర్ఓ అంటే ఏంటో అని నిరూపించాడు. వెంటనే రెవెన్యూ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ఇతర ప్రాంతాలకు తరలిస్తున్న టిప్పర్లను సీజ్ చేసి మండల కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కు ఆ టిప్పర్లను తరలించి చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం దృష్టిలో అందరూ సమానం అనే విధంగా అందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేశారు. అదే విధంగా అతనికి సహకరించిన గ్రామస్తులకి, మాజీ సర్పంచ్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.